మెచ్చేలా కాదు, నచ్చేలా బతకాలి. అందరికీ నచ్చేలా కాకుండా అందరూ మెచ్చేలా కనిపించాలనుకుంటారు నేటి ట్రెండ్. అలాంటప్పుడు మనల్ని ఎవరు ఇష్టకపోయినా పర్వాలేదు, మనం మనలాగా జీవించవచ్చు అనుకోగల సాహసం ఎవరికైనా ఉంటుందా? కానీ అదే ఉండాలంటారు జపనీస్ రచయిత నిచిరో కిషిమా. మరో రచయిత ఏంటంటే జపాన్ అనగానే మనకు ఇకిగాయ్, కైజిన్ లాంటి కాన్సెప్ట్ గుర్తుంది. కానీ పుష్కర క్రితం వచ్చిన ఈ పుస్తకంలో పలు దేశాలు బెస్ట్ సెల్లర్ అయిందనమాట. ఏంటంటే మనకు నచ్చినట్టు మెచ్చేలా కాకుండా నచ్చేలా బతకమని చెప్తున్నారు అనమాట. మన విజయానికి అయితే వైఫల్యం కారణం కానే కదంటారు. ఏ ఒక్క అనుభవము మన విజయానికి లేదా వైఫల్యం కారణమే కాదు. గతం మన వర్తమానం శాసిస్తుందంటే నిజానికి దాని నుంచి బయటపడడం మనకు ఇష్టం లేక దాన్ని సాగుగా చూపుతున్నమాట. సమస్యలను వ్యక్తిగతంగా తమలో తాము, ఇతరులతో తమకు గల ఉన్న సంబంధాలు వస్తాయనేది రాత్రి చర్చించిన అంశం అనమాట. సమాజం మనల్ని మెచ్చాలనుకునే ముందు బలాలు బలహీనత సహా మనల్ని మనం అంగీకరించి నేర్చుకోవాలి. చర్చించిన మరో ముఖ్యమైన అంశం ఏంటంటే అందరూ మనం ఇష్టపడాలనుకోవడం, అందుకు గాను తమను తామే మార్చుకోవాలనుకుంటారు చాలామంది. నిజానికి మనం మెచ్చుకోవాలన్న ఒక విషయాన్ని వదిలేయగలిగితే అసలు సంతోషం ఏంటో తెలుస్తుంది, ప్రశాంతంగా బతకొచ్చని అంటారు రచయిత. అందుకు ఆయన చెప్పే పరిష్కారం చాలా సింపుల్. ఏ పని ఎవరితో వారే చేయడము. పిల్లాడు హోంవర్క్ చేయలేకపోతున్నాను సగం మనమే రాసేయడం సబబు కాదు. హోంవర్క్ వల్ల లాభాలు పిల్లాడికే, అది అతనికి తెలిసేలా చేసి హోంవర్క్ ఎలా చేయాలో గైడ్ చేయడం వరకు తల్లిదండ్రుల పని. ఒంటరితనం గురించి చర్చిస్తూ జపనీస్ సంస్కృతిని గుర్తు చేస్తారు. ప్రతి మనిషి ఒంటరే, కానీ నేను అన్నది పరిధి దాటి ఆలోచిస్తే చుట్టూ ఉన్న సమాజం మనదేనంటారు. వర్తమానంలో జీవించడం, ఇతరులు మనకన్నా ఎక్కువగానో తక్కువగానో భావించకుండా మనతో మనమే సమానంగా భావిస్తే ప్రశంసలు తిరస్కారాలు పట్టించుకోమని అప్పుడు ఆటోమేటిక్గా మనకు కరేజ్ టు బిలీవ్ వస్తేస్తుందండి. అది మన సంతోషంగా ఉంటుంది అంటారన్నమాట. వీటన్నిటి ఒక దాంతో మనం ఒకదాన్ని సంసారం చేసుకుంటూ పోతే మనసు పెట్టి ఆలోచిస్తే హ్యాపీ లైఫ్ సీక్రెట్ తెలిసిపోతుంది. జపనీస్ రచయితలు బయటికి కనిపించే విజయాల మీద ఫోకస్ చేసే పలు సెల్ఫ్ హెల్ప్ బుక్స్లా కాకుండా మనకి ఎవరికి వారే నచ్చ నచ్చలేదంటే అది మన సమస్య కాదు అనుకుని అందరూ మెచ్చేలా కాకుండా నచ్చేలా బతకాలని చెప్తుంటారు జపనీస్ రచయితలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.